పుస్తక పఠనానికి సంబంధించి, పుస్తకాలు చదివే అలవాటుకు సంబంధించి వ్యక్తులకు విభిన్నమైన అభిరుచులు ఉంటాయి. సాధారణంగా కొన్ని పుస్తకాలు మనల్ని ఏకబిగిన చదవాలనిపిస్తుంది. ఆ పుస్తకాన్ని చదవడం ఆరంభం ఆరంభించిన తర్వాత ఆ పుస్తకం చదవడం పూర్తయ్యేంత వరకు దాన్ని వదిలి వదిలిపెట్టని పరిస్థితి మనకు కొన్ని పుస్తకాల విషయంలో ఎదురవుతుంది. మనం చదివిన కొన్ని పుస్తకాల జాబితాను మనం తయారు చేస్తే అటువంటి పుస్తకాల్లో తీవ్రంగా ప్రభావితం చేసినవి, మళ్ళీ మళ్ళీ చదివింపజేసినవి, ఒకసారి చదవడం మొదలుపెట్టిన తర్వాత ఆ పుస్తకం పూర్తయ్యేంత వరకు దాన్ని చదవ చదవకుండా వదలని పరిస్థితి ఉన్న పుస్తకాలు, ఆ పుస్తకంలో చదువుకున్న విషయాలు, అందులోని పాత్రలు నిరంతరం మనకి జ్ఞప్తికి వచ్చే అంశాలు, ఎప్పుడు ఏ పరిస్థితిలో అడిగినా ఆ పుస్తకంలోని విషయాలను అదో అటువంటి అద్భుతమైన పుస్తకాలలో ఉన్న సమా విషయాన్ని ఇతరులతో పంచుకునే ఒక ఉద్వేగ పరిస్థితి ఉద్వేగ భరిత భరితమైన పరిస్థితి చాలామంది పాఠకులకు ఎదురవుతుంది. ముఖ్యంగా మహారచయితలు సామాజిక పరిస్థితుల గురించి కవితాత్మకమైన ధోరణిలలో ఉద్వేగభరితంగా రాసే పుస్తకాలు మనకు మనల్ని ఎంతో గొప్పగా ప్రభావితం చేస్తాయి. వృత్తిలో ప్రవేశించిన కొత్తల్లో అమెరికా అమెరికా దేశంలో ఆఫ్రికా నుంచి తీసుకుని వచ్చిన బానిసల యొక్క జీవిత విశేషాలు, వాళ్ళు ఎదుర్కొన్న కష్టాల గురించి, బానిసల యొక్క చారిత్రక క్రమాన్ని గురించి, వారి యొక్క జీవన పరిస్థితుల గురించి రాసిన ఒక ఇంగ్లీషు జీవిత చరిత్ర అలెక్స్ హీలీ రాసిన పుస్తకము the roots. ఈ the roots పుస్తకాన్ని ఏడు తరాల పేరుతో తెలుగులోకి అనువదించారు. ఆ పుస్తకాన్ని చదవడం మొదలుపెట్టిన తర్వాత పూర్తిగా చదివేంత వరకు వదిలిపెట్టలేదు. ఆ పూర్తిగా చదివేలాగా ఆ పుస్తకం నాకు నన్ను ప్రేరేపించింది. ఈ విధంగా ఎన్నో పుస్తకాలు, ఎన్నో గ్రంథాలు మనల్ని ఇటువంటి అద్భుతమైన అనుభూతిని కలిగించే విధంగా మనకు గుర్తుండిపోతాయి. ఒక తార్కికమైన ఆలోచన విధానాన్ని, ప్రపంచాన్ని కొత్తగా చూసే విధానాన్ని, సమాజంలో ఉన్న ఆచారాలు సంప్రదాయాలు శాస్త్రీయంగా పరిశీలించే ఒక దృక్పథాన్ని కలిగించిన పుస్తకాలు తాపీ ధర్మారావు పుస్తకాలు. ఈ విధంగా మనం ఎందరో రచయితల గురించి మనం చెప్పుకోవచ్చు. మధ్యయుగ కాలంలో ఇంగ్లాండ్ దేశంలో, ఐరోపా ఖండంలో సామాజిక పరిస్థితులు ఏ విధంగా ఉండేవి, రాచరిక నియమాలు, రాజులు చేసే రాచరిక నియమాలు ఏ విధంగా ఉంటాయి, ఇలాంటివన్నింటినీ చాలా హాస్యభరితంగా అద్భుతంగా మార్క్ ట్వైన్ తన రచనలలో వర్ణిస్తారు. మార్క్ ట్వైన్ అద్భుత రచన the prince and pauper, దీనిని తెలుగులో రాజు పేద పేరుతో అనువదించారు. ఈ పుస్తకము అద్భుతంగా ఉంటుంది. ఈ పుస్తకం మనల్ని మధ్యయుగ కాలం నాటి ఇంగ్లాండు they England దేశపు సామాజిక పరిస్థితుల వద్దకు మనల్ని తీసుకెళ్తుంది. ఈ విధంగా మనం అనేక పుస్తకాలను ప్రస్తావించుకోవచ్చు. ఈ విధంగా పుస్తక పుస్తకాలు చదవాలన్న ఆతృత, కోరిక, వ్యామోహం అనేది ఒక ఉత్తమమైన అభిరుచిగా మనం చెప్పుకోవచ్చు. రచయితలు తమ కల్పనా శక్తితో ఊహ ఊహ కల్పనా శక్తితో అద్భుతమైన పాత్రలను సృష్టిస్తారు. ఆ పాత్రలు మనకు గొప్ప అనుభూతిని కలిగిస్తాయి. ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచము అనే ఈ చారిత్రక అధ్యాయంలో మనం ఇప్పటి వరకు ముద్రణ ఏ విధంగా మొదలైంది, ఐరోపా ఖండానికి ముద్రణ పరిజ్ఞానము ఏ విధంగా పరిచయమైంది, ఈ క్రమంలో అచ్చు యంత్రము ఆవిష్కరణకు అచ్చు యంత్రం ఆవిష్కరణ యొక్క ప్రభావం ఏమిటి, ముద్రణ విప్లవం అంటే ఏమిటి అనే విషయాలను మనం విస్తృతంగా చెప్పుకున్నాం. ఆధునిక యుగంలో ఆధునిక యుగంలో గొప్ప మార్పుకు కారణమైన ఒక గొప్ప ఆవిష్కరణ ముద్రణ యంత్రం. జర్మనీ దేశానికి చెందిన జాన్ గుటెంబర్గ్ అచ్చు యంత్రాన్ని ఆవిష్కరించారు. అచ్చు యంత్రం కనుగొన్న తర్వాత పుస్తక ప్రచురణ, అక్షరాస్యత, పుస్తక ప్రచురణ విస్తృతంగా వ్యాపించింది. చదువుకున్న వారి సంఖ్య పెరిగింది. అనేక అంశాలకు సంబంధించిన విభిన్నమైన పుస్తకాల ముద్రణ జరిగింది. ఇదంతా నెమ్మదిగా మొదలైనప్పటికీ చాలా వేగంగా ఐరోపా ఖండంలోని వివిధ దేశాలలో ఈ పుస్తక ప్రచురణ విస్తరించింది. ఈరోజు పఠన వ్యామోహం, విస్తృతంగా చదవాలన్న కోరిక అనేది ఒక ఉత్తమ అభిరుచి. పుస్తకాలు చదవాలన్న కోరిక ఉండడం, పుస్తకాలను విస్తృతంగా చదవడం అనేది ఒక ఉత్తమ అభిరుచిగా పెద్దలు చెబుతారు. ఐరోపా ఖండంలో ఈ పఠన వ్యామోహం ఏ విధంగా విస్తరించింది, అందుకు అనుకూలించిన అంశాలు ఏమిటో మనం ఈరోజు చెప్పుకున్నాం. ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో చర్చిలు, పాఠశాలలు స్థాపించి అక్షరాస్యత పెరిగేందుకు దోహదం చేశాయి. ఈ క్రమంలో పదిహేడు పద్దెనిమిది శతా పదిహేడవ శతాబ్దం చివరి నాటికి, పద్దెనిమిదవ శతాబ్దం నాటికి ఐరోపా ఖండంలోని అనేక దేశాలలో అక్షరాస్యత ఎనభై శాతానికి చేరుకున్నది. ఈ విధంగా సమాజంలో చదువుకున్న వారి సంఖ్య పెరిగే కొంది పుస్తకాలు చదవాలన్న ఆలోచన పెరిగే కొంది పుస్తకాల యొక్క అవసరం, పుస్తకాలకు మరింత గిరాకీ ఏర్పడింది. ప్రజల అభిరుచి అభిరుచి మేరకు విభిన్నమైన విభిన్నమైన అంశాలకు సంబంధించిన విస్తృతంగా పుస్తకాలు అందుబాటులోకి వచ్చాయి. పల్లెల్లో, పట్టణాలలో పుస్తక విక్రయశాలలు, పుస్తక ప్రచురణ సంస్థలు అనేక ప్రాంత పల్లెల్లోనూ పట్టణాలలోనూ పుస్తక విక్రయశాలలు ఏర్పాటు చేశాయి. తక్కువ ఖరీదుకి అనేక అంశాలు చెందిన పుస్తకాలు ప్రచురించడం ఎక్కువైంది. శాస్త్రీయపరమైన, వైజ్ఞానికపరమైన, విజ్ఞానకరమైన అంశాలు అందించే పుస్తకాల ముద్రణ కూడా ఎక్కువగా జరిగింది. అటువంటి పుస్తకాలు చదువుకుని చదివే ఆ పాఠకుల సంఖ్య కూడా వేగంగా వ్యాపించింది. ఐజాక్ న్యూటన్ రచించిన శాస్త్రీయ పుస్తకాలు ఐరోపా ఖండంలో విస్తృతంగా వాడుకలోనికి వచ్చాయి. అదేవిధంగా ఆధునిక యుగంలో పెను సంచలనం సృష్టించిన ఒక గొప్ప పరిశోధన చార్లెస్ డార్విన్ జరిపిన విస్తృతమైన చార్లెస్ డార్విన్ నౌకాయానం ద్వారా విస్తృతంగా జరిపిన పర్యటనల ద్వారా సేకరించిన సమాచారం ఆధారంగా ఆయన రూపొందించి ఆయన వెలువరించిన శాస్త్రీయ పుస్తకము అది the origin of species, జాతుల పుట్టుక. ఈ సైద్ధాంతిక గ్రంథంలో చార్లెస్ డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రకటించారు. ఈ విధంగా వైజ్ఞానిక అంశాలకు సంబంధించి, కవితాత్మకమైన అంశాలకు సంబంధించి, విభిన్న భావాలకు సంబంధించి, రాజకీయ భా రాజకీయ పరిపాలన అంశాలను ప్రశ్నించే విధంగా ఉండే పుస్తకాలు, ఈ విధంగా అనేక రకాల పుస్తకాలు ఐరోపా ఖండంలోని వివిధ దేశాలలో దేశీయ భాషల్లో, ఆయా ప్రాంతాల్లోని స్థానిక భాషల్లో స్థానిక భాషల్లో విస్తృతంగా పుస్తకాలు అందుబాటులో రావడంతో ప్రజల్లో, సామాన్య ప్రజల్లో పఠన వ్యామోహము ఎక్కువగా విస్తరించింది. ఈ విధంగా పుస్తకాలు చదివే అలవాటు ప్రజల్లో శాస్త్రీయపరమైన ఆలోచనకు, హేతుబద్ధమైన తార్కిక తార్కిక హేతుబద్ధమైన ఆలోచన విధానానికి ఇది పునాది వేసింది. ముఖ్యంగా ప్రపంచ గతిని మార్చిన ఒక గొప్ప వైజ్ఞానిక యంత్రము అచ్చు యంత్రం. అచ్చు యంత్రం ఆవిష్కరణ ప్రపంచ రూపురేఖలను, పరిపాలనా విధానాలను, ఆలోచన విధానాలను పూర్తిగా మార్చివేసింది. ఈ పాఠ్యాంశంలో ఉన్న ఒక శీర్షిక ప్రపంచ నిరంకుశులు మీరంతా భయంతో వణికిపోండి. అవును, ఇది నిజమే. పుస్తక ప్రచురణ, సమాజంలో అక్షరాస్యుల సంఖ్య పెరగడం, వారు వివేచనతో కూడిన అద్భుత గ్రంథాలు అందుబాటులోకి వచ్చిన తర్వాత విస్తృతంగా చదవడం, ఈ చదివే అలవాటు వల్ల ప్రజల్లో సామాజిక పరిస్థితులను కొత్త కోణంలో చూసే అలవాటు పెరిగింది. ప్రశ్నించడం నేర్చుకున్నారు. ఈ ధోరణి ముఖ్యంగా పద్దెనిమిదవ శతాబ్దంలో ఆనాటి ఐరోపా ఖండంలో ఉన్న పాలకులకు, ముఖ్యంగా ప్రత్యేక అధికారాలు చలాయిస్తున్న ప్రత్యేక అధికారాలు కలిగి ఉన్న మతాధికారులకు, ప్రభువులకు తీవ్రమైన ఆందోళన కలిగించింది. వారు ప్రతి విషయాన్ని హేతుబద్ధమైన ధోరణిలో ప్రశ్నించే ఆలోచన విధానం వల్ల వారికి సమీప భవిష్యత్తులో వారి అధికారాలకు రాగలిగే ముప్పును ఇది తెలియజేసింది. అందుకే వారికున్న వారికున్న ప్రత్యేకమైన అధికారాలు అధికారాలను ఉపయోగించి ఇటువంటి తిరుగుబాటు ధోరణి ప్రేరేపించే పుస్తక ప్రచురణను, అధ్యయనాన్ని నివారించి నిషేధించే ప్రయత్నం చేశారు. అంటే నిషేధిత పుస్తకాలు, నిషేధ నిషేధిత పత్రికలు అనేది ఒక ధోరణిగా మొదలైంది. నిషేధంలో ఉన్నప్పటికీ రహస్యంగా అటువంటి పుస్తకాలను, అటువంటి సాహిత్యాన్ని ప్రజలు చదవడం మొదలుపెట్టారు. ఈ విధంగా ఒక ముఖ్యంగా పంతొమ్మిదవ శతాబ్దంలో, ఇరవయో శతాబ్దంలో ప్రపంచ గతిని మార్చిన అనేక విప్లవోద్యమాలకు ఈ అమే అనేక విప్లవోద్యమాలకు మేధావులు, రచయితలు రాసిన గ్రంథాలు, అందులోని అంశాలు చాలా కీలకంగా మారాయి. ముఖ్యంగా ఈ సందర్భంగా మనం ప్రత్యేకంగా పద్దెనిమిదవ శతాబ్దపు చివరి రోజుల్లో మొదలైన ఫ్రాన్స్ దేశంలో మొదలైన ఫ్రాన్స్ దేశంలో నిరంకుశ నిరంకుశ ఫ్రెంచ్ చక్రవర్తుల పరిపాలనకు వ్యతిరేకంగా మొదలైన ఫ్రెంచ్ విప్లవాన్ని మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఫ్రెంచ్ విప్లవానికి దోహదం చేసిన అంశాలలో మేధావులు, తాత్వికులు రచన రచన తాత్వికుల యొక్క రచనలు కూడా చాలా కీలకమైనవి. జీన్ జాక్ రూసో, వోల్టేర్, మాంటెస్కు వంటి మేధావులు రాసిన రచనలు, వాళ్ళ పుస్త వారి గ్రంథాలలోని అంశాలు ఫ్రెంచ్ విప్లవానికి ప్రజల్ని ప్రేరేపించే విధంగా ప్రేరేపించాయి. ముఖ్యంగా జీన్ జాక్ రూసో రాసిన the social contract, సామాజిక ఒడంబడిక సామాజిక ఒడంబడిక గ్రంథంలో ప్రజలంతా ప్రజలందరూ సంఖ్యలతో బంధించి ఉన్నారు అనే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తారు. ఈ విధంగా ఇంకా వోల్టేర్ ఫ్రెంచ్ విప్లవంలో సగభాగంగా పరిగణించబడ్డారు. ఉద్యమానికి, నిరంకుశ విధానాలకు, పరాయి పరిపాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటానికి కావలసిన సైద్ధాంతిక ప్రాతిపదికను, సైద్ధాంతిక ఆలోచనలను అందించినవి పుస్తకాలు. ఇక పుస్తక ప్రచురణతో పాటు పద్దెనిమిదవ శతాబ్దంలో మొదలైన మరొక కొత్త ధోరణి నిర్ణీత కాలం ప్రకారం నిర్ణీత కాలాన్ని అనుసరించి వెలువడే పత్రికలు, జర్నల్స్, నెల మాసపత్రికలు, వారపత్రికలు, పక్షపత్రికలు, ఈ విధంగా పత్రికలు ప్రపంచ సమాచారాన్ని, స్థానిక సమస్యలను, పరిపాలనా విధానంలో ఉండే లోపాలను ఇవన్నీ తెలియజేస్తూ ఆయా దేశాలలో, ఆయా భాషల్లో ఈ పత్రికా ప్రచురణ, జనరల్ మ్యాగజైన్ల ప్రచురణ అనేవి ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చి ప్రజల్లో చైతన్యము వెల్లివిరిసింది. ఈ విధంగా ఒక కొత్త విధానానికి, ఆధునిక ఆధునిక ఆలోచన విధానానికి, శాస్త్రీయపరమైన ఆలోచన విధానానికి, నూతన ఆవిష్కరణలకు కావలసిన మేధావులు, జ్ఞానులు, తత్వవేత్తలు పుస్తక రూపంలో అందించారు. ఈ విధంగా నూతన మార్పులకు దారి చూపినది ఈ ముద్రణా సంస్కృతి. పుస్తక ప్రచురణ, పత్రికా ప్రచురణ ప్రజల యొక్క ఆలోచన తీరును మార్చివేశాయి. పరిపాలనా విధానంలోని లోపాలను, సామాజికంగా ఉన్న దురాచారాలను, అసమానతలను ఇవన్నీ ప్రశ్నించే ఒక నూతన ధోరణి, సామాజిక చైతన్యము దీనికి దారి చూపింది. ఈ క్రమంలోనే ఐరోపా ఖండంలో ఎంతో చైతన్యం కలిగిన శక్తివంతమైన ఒక మధ్య తరగతి వర్గము అన్ని దేశాల్లో బలంగా రూపుదిద్దుకున్నది. ఈ ఈ యొక్క వైజ్ఞానిక వ్యాప్తి, అక్షరాస్యత ఇవన్నీ మరొక ఇంకో రకంగా పారిశ్రామిక విప్లవానికి కావాల్సిన పునాదులు కూడా ఈ విద్యా వ్యాప్తి నుండే వచ్చాయి. విద్య విద్య అనే ఒక మహాసౌధానికి ముద్రణ, అక్షరాస్యత ఒక మూల స్తంభాలుగా మారాయి. ఈ విధంగా ప్రపంచము ఒక నూతన మార్గంలో అభ్యున్నత దశలో ప్రవేశించడానికి ఇది దోహదం చేసింది. ముద్రణ అనే సంస్కృతి ఎలా మొదలైంది, ముద్రణ సంస్కృతి యొక్క చారిత్రక ప్రాధాన్యత ఏమిటి, అచ్చు యంత్రం కనుగొన్న తర్వాత చదువుకునే అలవాటు ఎలా పెరిగింది, పఠన వ్యామోహము ఏ విధంగా విస్తృతంగా వ్యాపించింది, ఈ పఠన వ్యామోహం ద్వారా విభిన్న అభిరుచులు, విభిన్న దృక్పథాలు కలిగిన పాఠకుల కోసం విస్తృతంగా పుస్తకాలు ఏ విధంగా ముద్రించబడినవి, ఈ పుస్తక ముద్రణ, పుస్తకాలు చదివే అలవాటు సమాజంపై ఎటువంటి ప్రభావాన్ని చూపాయి, ఇవన్నీ మనం ఈరోజు ప్రస్తావించుకున్నాం. పుస్తక ముద్రణ సంస్కృతి పంతొమ్మిదో శతాబ్దంలో ఏ విధంగా విస్తృతంగా వ్యాపించింది, దాని పరిణామాలు ఏమిటి అనే అంశాలు మనం ఇంకో అధ్యాయంలో, ఇంకో పాఠంలో చెప్పుకుందాం.